నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. క్యాన్సర్ని నయం చేయాలంటే కేవలం శస్త్రచికిత్స మాత్రమే సరిపోదు, దాని మూలాలన్నిటినీ తొలగించాలి. కాస్తంత కష్టమైనా ఖర్చు ఎక్కువైనా మూలాల వరకు దాడి చేయనిదే క్యాన్సర్ వంటి పెద్ద వ్యాధిని నయం చేయలేం. ప్రస్తుతం యూపీ cm yogi adityanath కూడా అదే పనిచేస్తున్నారు. sambhal అనే ప్రాణాంతక వ్యాధికి పూర్తి శస్త్రచికిత్స చేస్తున్నారు. సమస్య మూలాల నుంచి పరిష్కారం చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. తాజాగా 1978 అల్లర్లకు సంబంధించిన ఫైళ్లను రీఓపెన్ చేయాలని యోగి ప్రభుత్వం ఆదేశించింది. అప్పట్లో జరిగిన అల్లర్లకు సంబంధించి ఫైళ్లన్నింటినీ తమకు పంపాలని ఆదేశించింది. దీంతో నాటి ఫైళ్లను రీఓపెన్ చేసే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. అయితే yogi adityanath నాటి ఫైళ్లను ఎందుకు పరిశీలిస్తున్నట్లు? ఈ కేసును రీఓపెన్ చేసే అవకాశం ఉందా? ఒకవేళ రీఓపెన్ చేస్తే ఏం జరుగుతోంది? ఇప్పుడు చూద్దాం. sambhal అనే సమస్యను మూలాల నుంచి పెకిలించి వేయాలని yogi adityanath ఫిక్స్ అయిపోయారు. ఇటీవల ఆయన ఈ విషయంపై మాట్లాడుతూ cases like Sambhal a wound needing surgery అని అన్నారు. అంటే sambhal అనే సమస్యకు పూర్తి సర్జరీ చేయాలన్నది యోగి మనోగతంలా తెలుస్తోంది. నిజానికి sambhal ప్రాంతం అత్యంత సున్నితమైన ప్రాంతం. ఇక్కడ గతంలో ఎన్నోసార్లు మత ఘర్షణలు చోటు చేసుకున్నాయి. 1947 నుంచి ఇప్పటి వరకు sambhal మత ఘర్షణలో వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు. ఇందులో అతి పెద్దది 1978 అల్లర్లు. ఆ సమయంలో ఇక్కడ హిందూ ముస్లింల మధ్య పెద్ద ఎత్తున అల్లర్లు జరిగాయి. హిందువులను సజీవ దహనం చేసిన ఘటనలు చోటు చేసుకున్నాయి. ఈ అల్లర్లో దాదాపు 180 మంది వరకు మరణించినట్లు అధికారిక లెక్కలు చెబుతున్నాయి. దీనివల్ల పెద్ద ఎత్తున హిందువులు వలసలు వెళ్లారు. వారి ఇండ్లను ముస్లింలు ఆక్రమించుకున్నారు. స్థానికంగా దేవాలయాలు కూడా మూతపడ్డాయి. దీంతో ఆయా దేవాలయాలను ఆక్రమించి ఇళ్లను కట్టుకున్నారు. ఫలితంగా అదంతా ముస్లిం మెజారిటీ ప్రాంతంగా మారిపోయింది. అప్పటి నుంచి అక్కడ హిందువులు నివసించలేనట్లుగా మారిపోయింది. దశాబ్దాల తరబడి దేవాలయాలు మూతపడ్డాయి. అందులో జైన మందిరం కూడా ఉంది. sambhal jama masjid అయితే ఏకంగా హిందూ దేవాలయాన్ని కూల్చి కట్టింది. బాబర్ కాలంలో ఈ తంతు జరిగింది. అయితే ఇదంతా జరగడానికి ఓ బలమైన కారణం ఉంది. ముఖ్యంగా మన దేశంలో సోకాల్డ్ సెక్యులర్ ప్రభుత్వాలు మైనారిటీ బుజ్జగింపు రాజకీయాలను అనుసరించడం వల్ల ఈ ఘోరాలు జరుగుతున్నాయి. ఎక్కడైనా అల్లర్లు జరిగితే అక్కడ మునుపు స్థితిని తీసుకురావడానికి ప్రభుత్వాలు కృషి చేయాల్సి ఉంటుంది. కానీ సెక్యులర్ ముసుగులో మైనారిటీ బుజ్జగింపు రాజకీయాలు చేసేవారి వల్ల అది జరగలేదు. దీంతో ఆయా ప్రాంతాలన్నీ ముస్లిం మెజారిటీ ప్రాంతాలుగా మారిపోయాయి. దీనివల్ల ప్రభుత్వ పరిపాలనకు అడ్డంకిగా మారింది. సంభాల్లో కరెంటు బిల్లులు కట్టారు, ట్రాఫిక్ రూల్స్ పాటించేవారు లేరు, ఇంటి పన్నులు ఇతరాత్ర చెల్లించిన వారు లేరు. అక్కడంతా వారిదే రాజ్యం అన్నట్టుగా సాగుతోంది. sambhal ప్రాంతంలో 4 మసీదులపై ఏకంగా పవర్ హౌజులని నిర్మించినట్లు అధికారులు గుర్తించారు. మసీదులకు ప్రభుత్వాలు అందించే ఉచిత కరెంటు ద్వారా స్థానికంగా ఉండే ఇండ్లకు విద్యుత్ సరఫరా చేస్తున్నట్లు అధికారులు చెప్పారు. ఒక మసీదు నుంచి దాదాపు 150 ఇండ్లకు విద్యుత్ సరఫరా జరుగుతున్నట్లు తేలింది. అంటే ఇన్నాళ్ళు వీరంతా ఉచితంగానే కరెంటును పొందారన్నమాట. వీరికి స్థానిక నాయకుల మద్దతు మెండుగా ఉంటుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం సెక్యులర్ ముసుగు తొడుక్కున్న ప్రభుత్వం అయితే వీరిని అడిగేవారు ఉండరు. ఒక రకంగా చెప్పాలంటే మినీ పాకిస్తాన్ లాగా ఉంటారు ఈ ప్రాంతాల్లో వాళ్ళు.
ఇటువంటిది యూపీలో ఒక్కటి మాత్రమే కాదు, వందల కొద్దీ ఉన్నాయి. దాదాపు పెద్ద పట్టణాలలో చాలా ప్రాంతాలు ఇలానే తయారయ్యాయి. దీనివల్ల స్థానికంగా పెద్ద ఎత్తున డెమోగ్రాఫిక్ చేంజ్ అవుతోంది. ఫలితంగా సామాజిక అసమానతలు పెరిగిపోతున్నాయి. అందుకే వీటన్నిటికీ సర్జరీ చేయాల్సిన అవసరం ఉందని యోగి భావిస్తున్నారు. ఈ సర్జరీలో భాగంగానే సంభాల్లో మైనారిటీలు అధికంగా నివసించే జమా మసీదు ప్రాంతంలో అధికారులకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. అక్కడ జరుగుతున్న అక్రమాలన్నింటినీ వెలికి తీయండి అని చెప్పారు. దీంతో అధికారులు అక్కడికి వెళ్లి యాక్షన్ ప్లాన్ మొదలు పెట్టారు. అందులో భాగంగానే అల్లర్ల సమయంలో మూతపడిన పదుల సంఖ్యలో దేవాలయాలు తిరిగి తెరుచుకున్నారు. సంభాల్ ప్రాంతమంతా జరుగుతున్న విద్యుత్ చౌర్యంపై ఉక్కుపాదం మోపారు. మసీదు కేంద్రంగా నడపబడుతున్న పవర్ హౌజ్లను తొలగించారు. దేవాలయాల్లో పూజలు మొదలయ్యాయి. అంతేకాదు, భూగర్భంలో కలిసిపోయిన పురాతన కట్టడాలను కూడా రికార్డులను పరిశీలించి వాటిని శోధించి బయటకు తీస్తున్నారు. పురాతన దేవాలయాలకు చెందిన బావులను తిరిగి తవ్వుతున్నారు. ఇక 1978లో జరిగిన సంభాల్ అల్లర్లను కూడా తిరిగి తెరిచేందుకు సిద్ధమవుతున్నారు యోగి. అందులో భాగంగానే నాటి అల్లర్లకు సంబంధించిన ఎఫ్ఐఆర్లు, కోర్టు కేసులు, తీర్పులకు సంబంధించిన ఫైళ్లన్నీ అందజేయాలని సీఎం కార్యాలయం ఆదేశించింది. దీన్ని అధికారులు పూర్తిగా విచారించనున్నారు. నాడు జరిగిన అల్లర్లలో పెట్టిన కేసులు చాలా వరకు నీరుగారిపోయాయనే ఆరోపణలున్నాయి. నాడు అల్లర్లలో పాల్గొన్న నిందితులకు వ్యతిరేకంగా సరైన అభియోగాలు మోపకపోవడంతో చాలా మంది తప్పించుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో నాటి కేసులన్నిటినీ తిరగదోడడానికి యూపీ ప్రభుత్వం భావిస్తోంది. అందుకే వాటన్నిటినీ మరోసారి పరిశీలిస్తోంది. ఎవరైనా వీటి నుంచి తప్పించుకొని ఉంటే మరోసారి కేసులను రీఓపెన్ చేసే అవకాశం ఉంది. వీటిని రీఓపెన్ చేస్తే మరోసారి అల్లర్లకు పాల్పడే వారిలో భయం పుట్టుకొస్తుంది. ఎప్పటికైనా తాము తప్పించుకోలేమనే భయం ఏర్పడుతుంది. ఇక దీంతో పాటు సంభాల్ని తీర్థయాత్రా స్థలంగా రూపొందించేందుకు యోగి ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. ఇక్కడి బావులు, చెరువులను పునరుద్ధరించాలని నిర్ణయం తీసుకుంది. గెజిటెడ్ ప్రకారం సంభాల్లో గతంలో 19 బావులు ఉండేవి. పూర్వకాలంలో చెరువు, సరస్సులు పుణ్యక్షేత్రాలుగా కొలిచేవారు. ఇక సంభాల్లో అంత్యక్రియలు నిర్వహించిన వారికి మోక్షం లభిస్తుందని హిందువుల నమ్మకం. అలాగే సంభాల్లో ఉన్న శ్మశాన వాటికలు ప్రస్తుతం ఆక్రమణలకు గురయ్యాయి. వీటిని తొలగించేందుకు సర్కార్ చర్యలు చేపడుతోంది. ఇక సంభాల్లోని అన్ని దేవాలయాలను అభివృద్ధి చేయడానికి ఉత్తరప్రదేశ్ సర్కార్ నిర్ణయం తీసుకుంది. ఒకప్పుడు సంభాల్లో హిందూ ఖేడా అనే హిందూ కాలనీ ఉండేది. కానీ ప్రస్తుతం దానిపై మరో మార్గం ఆధిపత్యం కొనసాగుతుందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక దీప్రాయ్ సరయ కాలనీ పరిస్థితి కూడా ఇదేనని చెప్పుకొచ్చారు. ఈ నేపథ్యంలో యోగి సర్కార్ న్యాయవాదుల ప్రత్యేక భేటీని నిర్వహించింది. ఈ విధంగా సంభాల్ సమస్యకు ఒక్కొక్కటిగా యోగి ప్రభుత్వం పరిష్కారం చూపేందుకు చర్యలు తీసుకుంటుంది. అక్కడ ఒకప్పటి వాతావరణం ప్రశాంతంగా ఉండేలాగా కృషి చేస్తోంది. అందుకు అంది వచ్చిన అన్ని మార్గాలను పరిశీలిస్తున్నారు యోగి. ఒక్క ముక్కలో చెప్పాలంటే సంభాల్కు పూర్తి సర్జరీ చేయడానికి సిద్ధమవుతున్నారనమాట. ఈ విషయం చాలా క్లియర్ గా అర్థమవుతుంది. వేళ్లతో సహా ప్రక్షాళన చేయబోతున్నారు. ఇలాంటి సర్జరీలు యోగి సంభాల్కి చేయడమే కాదు, భారతదేశంలో అనేక మంది ముఖ్యమంత్రులు ఆయా రాష్ట్రాల్లో చేయాల్సిన పని. ఇక సర్జరీ సక్సెస్ అవుతేనే సనాతన ధర్మాన్ని కాపాడుకోవడంతో పాటు తప్పు చేయాలి అని చూసే వాళ్ళ తొక్కి నార తీయొచ్చు. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థిక సహాయాన్ని అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన ఆర్థిక సహాయాన్ని చేసి ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. దానికోసం 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ సమస్యలు తెలియజేయండి. జై హింద్, జై భారత్.